అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో సచివాలయ ఉద్యోగాలు అయితే విడుదలైతే చేశారండి. ఎలా సెలెక్ట్ చేస్తారు ఏంటి అనే వీడియోలు చెప్తాను. కొన్ని కాంట్రాక్ట్ ఉద్యోగాలు, కొన్ని పర్మనెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. ఆ వివరాలు ఏంటి వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి, డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. నా వాట్సాప్ ఛానల్ బ్లాక్ కలర్ ఉంటుంది. నా పేరు మీద ఎవడో పింక్ కలర్లో వాట్సాప్ ఛానల్లో క్రియేట్ చేసి గ్రూపు, అందులో ఫేక్ యాప్లు అలాగే మనీ హ్యాక్ చేసి లింకులు పెడుతున్నాడు. ఇదే అది. దయచేసి ఇందులో నుంచి లెఫ్ట్ అయిపోండి. ఎంతమంది ఉన్నారు ఇందులో? సో ఎందులో ఏమైనా జరిగితే నాకు ఎటువంటి సంబంధం లేదు. ఓకే, చూడండి, మనకి ప్రభుత్వం డిప్యూటేషన్ పద్ధతిలో రెండు వేల ఏడు వందల వరకు ఈ యొక్క సచివాలయ ఉద్యోగాలు, అంటే ఇప్పుడు దాకా మనకి జగన్ గారు వచ్చిన తర్వాత సచివాలయ ఉద్యోగస్తుల్ని ఏర్పాటు చేసి గ్రామానికి వాళ్ళకి డిప్యూటేషన్ పద్ధతి, అంటే గవర్నమెంట్ ఉద్యోగం తరహాలో వారికి పిఎఫ్లు, ఈఎస్ఐలు అన్నీ కలిపి ఉండేటట్టు ముప్పై వేల రూపాయలు జీతం పెట్టి ఇరవై ఐదు వేల రూపాయలు బై హ్యాండ్ క్యాష్ ఇచ్చి ఐదు వేల రూపాయలు ఈఎస్ఐ, పిఎఫ్ వీటన్నిటికీ కట్ అయ్యేలాగా వారికి డిప్యూటేషన్ పెట్టడం జరిగింది. వాళ్ళని పర్మనెంట్ ఉద్యోగస్తులుగా చేయడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత సంవత్సరం దాటగానే ఐదు సంవత్సరాలు దాటిందని చెప్పి మరలా వీరికి ప్రమోషన్ వేరే చోట్లకి బదిలీ చేయడం, ట్రాన్స్ఫర్ చేయడం అయితే జరిగింది. అయితే ఇలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత చాలా గ్రామాల్లో కొంచెం స్టాఫ్ అనేది, సచివాలయ సిబ్బంది అనేది కొరతగా కనబడడం అయితే జరిగింది. కొన్ని శాఖలకైతే ఇక స్టాఫ్ లేకపోవడంతో ప్రభుత్వం రెండు వేల ఏడు వందల సంథింగ్ చేంజ్ సచివాలయ సిబ్బంది అయితే అవసరమైతే అయ్యిందనమాట. సో ఈ సచివాలయ సిబ్బందిని ప్రభుత్వం అయితే రీప్లేస్ అయితే చేయబోతుంది. దీనికి డిగ్రీని అర్హతగా అయితే తీసుకోబోతున్నారు అనమాట. సో పాత పద్ధతి ఎలాగుందో అలాగే మనకి అప్లై చేసుకోవాలి, ఇంటర్వ్యూస్కి పిలుస్తారు, ఎగ్జామ్ ఉంటుంది, రాయాల్సి ఉంటుంది. సో ఒక పదిహేడు వందల మందిని మాత్రమే డెప్యూటేషన్ కింద తీసుకుని, అంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా పరిగణించి మిగిలిన వారిని కాంట్రాక్ట్ బేసిక్గా, అంటే ఉన్న ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల వారు కాంట్రాక్ట్ బేసిక్గా మిగిలిన ఏ అయితే చేంజ్ ఉన్నారో ఏడు వందల మంది ఎంతమంది ఉంటారో పద పది ఎనిమిది వందల మంది వారు కాంట్రాక్ట్ పద్ధతిలో వారిని ఎక్వైర్ చేసుకోవడం జరుగుతుంది, తీసుకోవడం జరుగుతుంది. సో జీతం యథావిధిగా ఉంటుంది. అంటే మ్యాక్సిమం ఈ పాతిక వేల రూపాయలు బై హ్యాండ్ ఇచ్చే వాళ్ళకి ఒకేలా ఉంటుంది, కానీ ఈ కాంట్రాక్ట్ తీసుకునే వాళ్ళకి వీరికి కొంచెం తక్కువ ఉండే అవకాశం మ్యాక్సిమం ఉంటుంది. ఈ అప్రెంటిస్గా తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళని గట్టిగా వాడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి పెన్షన్లు అప్పచెప్పడం, అలాగే ఇంటింటికి తిరిగి సర్వే లాంటివి చేయడం, ఇలాంటివి అప్పచెప్పే అవకాశం ఉంటుంది. ఏదేమైనా గ్రామంలో ఉన్న వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఒకటి ఏర్పాటు చేశారు. అట్ the same time సచివాలయం జాబ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతానికి సచివాలయం సంబంధించిన జాబులు మాత్రం ఉన్నాయి. అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ అనే దానికి మీరు ఎంతమంది డిగ్రీ చదివి ఖాళీగా ఉన్నారు, ఇంటర్ చదివి ఖాళీగా ఉన్నారు, టెన్త్ చదివి ఖాళీగా ఉన్నారు అనే డీటెయిల్స్ తీసుకున్నారు. ఓ గ్రామానికి వంద మందో రెండు వందల మందో ఖాళీగా ఉన్నారంటే వాళ్ళకి ఏదైనా కంపెనీ నుంచి ప్రాజెక్టు, లేకపోతే అప్రెంటిస్గా వాళ్ళ దాంట్లో చేయటమో, లేకపోతే వాళ్ళ ప్రాజెక్ట్స్ ఏదైనా మనకి అప్పచెప్పి డేటా వర్క్ లాంటివి ఇలాంటివి మనకి అప్పచెప్పే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంటుంది అనమాట. సో ఈ సచివాలయ ఉద్యోగులకి అయితే నోటిఫికేషన్ త్వరలో రాబోతుంది. ప్రస్తుతానికి జాబ్లు ఎన్ని ఖాళీగా ఉన్నాయని చెప్పారు. సో వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా జాబులు మ్యాక్సిమం వేరే కంపెనీస్, ప్రైవేట్ కంపెనీస్ మనకి ఇస్తేనే ప్రభుత్వం మనకి దాన్ని అప్పచెప్పడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఏదైతే ఛానల్ ఉందో అందులో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ ఇది ఉంది కదా, ఇందులో నుంచి బయటకు అయితే వచ్చాను, నాకు ఎటువంటి సంబంధం లేదు. Thank you.